బామా, అహం ఆశీర్వాదమే బామారో నీకు ఆశీర్వాదమే.
ప్రాణేశ్వర.
బంగారు కోమలి ఆశీర్వాదమే. ఆశీర్వాదము చేసిన వారికి దోషములైనా కలుగును ఇప్పుడు ఆశీర్వాదమే. బామా రాంబాయి దేవి, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు బామా. లై భార్యాభర్తల మధ్య, ఏయ్
బాగుంది మన పెళ్ళాము, నీ పెళ్ళాం బాగుంది.
భార్యాభర్తల మధ్య పరాయి మగాడు కన్నెత్తి చూసినా ఒక చెయ్యి పడినా అతనికి చాలా పాపం కలిగి కుష్ఠవ్యాధి వచ్చును,
ఏమి అది
కుష్ఠవ్యాధి వచ్చును.
ఒకరి పెళ్ళాం కల్లా వచ్చేసానా?
చూడకూడదు.
అయితే నా పెళ్ళాంకు మనం నువ్వు ఫోన్ చేసింటివే, నీకు కూడా
నీకోసము డ్రామా ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను, తప్పుగా ఫోన్ చేయలేదు.
ఏమి లేదు, నేను లేనప్పుడు ఏంటి చేయాలి నువ్వు?
నాకు తెలిసినా
నీకు అయితే ఖచ్చితంగా అదే.
లే, నీకు జబ్బొద్దు నాకు జబ్బొద్దులే. భార్య నిన్ను చూస్తూ ఉండగా,
ప్రాణేశ్వర. అవును నాత.
తబలాయిస్తూ నా భార్యను చూస్తూ ఉండగా ఈ రాత్రి వేళలో ఈ పండు వెన్నెలలో నా మనసు ఎంత హాయిగా ఉందో తెలుసా?
హాయిగా ఉందిపా.
ఆహా. ఆహా. బామా, ఈరోజు నిన్ను చూస్తూ ఉండగా ఎంత హాయిగా ఉందో తెలుసా?
ప్రాణేశ్వర. ఎట్లుంది నాత?
ఆహా. వెన్నెలలోన వేడి ఏలను, వేడిమిలోన చల్లనేలను, నీ మాయ ఏమో జాబిలి, నీ మాయ ఏమో జాబిలి. వెన్నెలలోన విరహమేలను, విరహములోన వేడి ఏలను, నీ మాయ ఏమో జాబిలి, నీ మాయ ఏమో జాబిలి. మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ నీ వగలు హాయి హాయిగా వెలసేనే.
అవును నాత.
వెన్నెలలోన వేడి ఏలను, చెలిమిలోన చల్లనేలను, నీ మాయ ఏమో జాబిలి, నీ మాయ ఏమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపులు కన్నా చెలిమి చల్లగా. చూపులు కన్నా చెలిమి చల్ల, రూపము కన్నా చూపు చల్లగా, చూపులు కన్నా చెలిమి చల్లగా, నీ వయసు నీ వగలు మెల్ల మెల్లగా విరిసేనే. వెన్నెలలో నా వేడి ఏలను, చెలిమిలో నా విరహమేలను, నీ మాయ ఏమో జాబిలి, నీ మాయ ఏమో జాబిలి. బామా రాంబాయి దేవి,
ప్రాణేశ్వర.
ఈ చల్లని గాలిలో.
టీ తాగితే ఎంత హాయిగా ఉంటుందో.